శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. సెప్టెంబర్ 7వ తేదీ 2025 ఆదివారం మనకి సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం వస్తుంది. ఈ చంద్రగ్రహణానికి అందరూ స్నానం చేయాలి. వారికి తోచినటువంటి ఏదో ఒక భగవన్నామస్మరణం కానీ ఉపదేశపు మంత్రాలు కానీ ఏవో ఒకటి చేయడం చాలా విశేషం. ఏమీ లేకపోతే లలితా సహస్రం కానీ విష్ణు సహస్రం కానీ ఇలాంటివి పారాయణ చేయడం కూడా చాలా విశేషం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో కానీ సూర్యగ్రహణ సమయంలో కానీ ఏమాత్రము మంత్రాన్ని కానీ భగవన్నామస్మరణం కానీ చేసినట్లయితే అక్షయమైనటువంటి పుణ్యఫలం వస్తుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయాన్ని పురస్కరించుకుని మనకి గ్రహణాలు అస్తమానం రావు కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణంలో ఖచ్చితంగా మనం స్నానం చేయాలి. మరి ఏమండి పట్టు స్నానం అంటారు ఏమిటి అని, ఈ స్నానానికి సంకల్పం ఏ విధంగా చెప్పుకోవాలి అంటే, చక్కగా మనం విభూతి ఏదైతే మనం పంచి కట్టుకుని నది దగ్గరికి స్నానం చేయడానికి పెడతాం కదా, నది కానీ నుయ్యి కానీ లేకపోతే పైపు అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు నదీ స్నానం చాలా చేయడం అనేటువంటి చాలా విశేషం. కాబట్టి నది దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళేటప్పుడే పంచపాత్ర, ఉద్ధరణి, విభూది, అలాగే కట్టుకునేటువంటి బట్ట, పై మీద తువ్వాలు ఇవన్నీ కూడా వేసుకుని వెళ్ళాలి. ఆ సచేరంగా స్నానం చేయాలంటే ఏ బట్ట అయితే కట్టుకున్నామో ఆ బట్టతో స్నానం చేయడం అనేటువంటిది ఈ సమయంలో చాలా విశేషం. అయితే నది దగ్గరికి వెళ్ళి దగ్గరగా ఉండి ఆ నదికి సమీపంలో నుంచుని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అపవిత్ర పవిత్రోవా బొటన వేలుతో మధ్య వేలుతో శిరస్సు మీద నీళ్ళు చిమ్ముకోవాలి ఆ నదిలో నీళ్లు. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహయాభ్యంతర శుచి. మానసం వాచికం పాపం కర్మణా సముపార్జితం శ్రీరామస్మరణేనైవ వ్యపోహతి న సంశయ. శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ అనుకోవడం చాలా విశేషం. అలాగే తిథిర్విష్ణు సదావారం నక్షత్రం విష్ణుదేవచ యోగశ్చకరణం జైవ సర్వవిష్ణుమయం జగతు. శ్రీహరే గోవింద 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 ఆచమానం చేయాలి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ ఇలాగా కేశవనామాలు 24 కూడా చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత చెప్పండి, మమోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం అద్య శ్రీ భగవతః విష్ణో నారాయణస్య అచింత్యాపరిమిత శక్త్యాభ్రియమాణస్య అని మహాసంకల్పం వస్తే చెప్పుకోవచ్చు. లేదా ఇంతవరకు చెప్పుకున్న తర్వాత అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదీనాం షష్ట్యాః సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం భానువాసరే పూర్వాభాద్రా నక్షత్రే సుకర్మయోగే భవకరణే ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అనాద్య విద్యావాసనయ ప్రవర్తమానే అస్మిన్ మహతి సంసారచక్రే విచిత్రాభిः కర్మగతిభిः విచిత్రాసు యోనిషు పునః పునః అనేకధా జనిత్వా కేనాపి పుణ్యకర్మ విశేషేణ ఇదానీం మానుష జన్మేన విశేష ప్రాప్తవతః మమ జన్మాభ్యాస జన్మ ప్రభృతి ఏతక్షణపర్యంతం బాల్యే యౌవన కౌమార యౌవన మధ్యమే వయసి వార్ధకే చ జాగృత స్వప్న సుషుప్తి అవస్థాసు మనోవాక్కాయ కర్మణః త్రికరణ చేష్టయా కర్మేంద్రియ జ్ఞానేంద్రియ వ్యాపారైః సంభవితానాం ఇహ జన్మని జన్మాంతరే చ జ్ఞానాజ్ఞాన కృతానాం మహాపాతకానాం మహాపాతకానుపాతక ఉపపాతకానాం మహాపాతకాను మన్వృత్వాదీనాం సమపాతకానాం ఉపపాతకానాం మలినీకరణానాం గార్హధన ఆదాన ఉపజీవనాదీనాం అపాత్రీకరణానాం జాతిభ్రంశకరణానాం విహిత కర్మత్యాగ నిందిత సమాచరణాదీనాం జ్ఞానతః సకృతు కృతానాం అజ్ఞానతః అసకృతు కృతానాం సర్వేషాం పాపానాం సద్యః అపనోదనార్థం మహాగణపత్యాది సమస్త వైదిక దేవతా సన్నిధౌ చంద్రగ్రహణ పుణ్యకాలే స్నానమహం కరిష్యే అని నీళ్లు ముట్టుకుని బొటనవేలుతోటి స్నానం చేయాలి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ఉచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. అతిక్రూర మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి ప్రోక్షిణ్య అని ఈ ప్రోక్షణ మంత్రాలతోటి ఇప్పుడు చక్కగా స్నానం చేయాలి. నదిలో స్నానం చేసి ఆపోహిష్టామయోభవ చెప్పుకుని చక్కగా స్నానం చేసి ఆ తర్వాత ఆ బట్ట పిండుకుని మడిబట్టగా దులిపి 12 సార్లు దులిపి అదే మడిబట్టగా కట్టుకుని పైకి వచ్చి గట్టు మీద కానీ వాళ్ళ వాళ్ళ ఆచారాలు ఏ విధంగా ఉంటే ఆ ఆచార ప్రకారంగా కార్యక్రమాలు, జపాలు, తపాలు, అనుష్ఠానాలు కూడా ఆచరించుకోవడం. ఇది గ్రహణ కాలంలో స్నానానికి ముందుగా చేసేటువంటి సంకల్ప విధానం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి, అలాగే గ్రహణానికి దానాన్ని ఏ విధంగా చేయాలో మరొక అంశంలో చెప్పుకుందాం. ఆ గ్రహణ సంబంధమైనటువంటి దోషాలు కలిగినటువంటి నక్షత్రాలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశి వాళ్ళు, పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రం వాళ్ళు తప్పనిసరిగా ఈ స్నానం ఆచరించి సంకల్పం చెప్పుకొని భగవన్ నామస్మరణం చేసి వారికి వచ్చిన మంత్రాలు చెప్పుకొని తదుపరి స్నానం అయిన తర్వాత దానం చేయడం, లేదా రాత్రికాలం కాబట్టి, నిశాకాలం కాబట్టి మరుసటి రోజు ఉదయాన్నే స్నానం ఆచరించి ఖచ్చితంగా దానం చేయడం చాలా విశేషం. దానివల్ల మంచి బ్రహ్మాండమైనటువంటి యోగ్యత లభిస్తుంది. గ్రహణం ద్వారా వచ్చేటువంటి దోషములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేయబడి శుభావహమైనటువంటి జీవితాన్ని సాగించడానికి అనుకూలమవుతుంది.